ఇక ఈరోజు ప్రస్తుతమైనటువంటి కార్యక్రమానికి సాయినాథుడు గురు పూర్ణిమ ఎందుకు చేసుకోమన్నారు అనే ఒక్క విషయాన్ని కొంచెం సూక్ష్మంగా స్మరించుకొని కార్యక్రమానికి వస్తాం. ఇందాక మనవి చేసినట్టు సాయినాథుడు భక్తుల్ని చేసుకోమని చెప్పి సూచించినటువంటి పండుగ ఇదొకటే. సాయినాథుడు సూక్తుల్లో సూచినా గాని వారి సంప్రదాయంలో ప్రధానమైనటువంటి సూత్రం పూర్ణుడైనటువంటి గురువుని శరణు పొందటం, వారిని సేవ చేయటం, వారి అనుగ్రహంతో పూర్ణత్వం చెందటం. సాయినాథుడు తమకు కూడా ఆ స్థితి అలాగే కలిగింది అని తమ మీద పెట్టుకుని చెప్పారు. ఆ కథ మీ అందరికీ పారాయణ చేసిన వారికి అది గుర్తుంటుంది. రెండు రకాలుగా చెప్పారు. ఒకసారి నలుగురం కలిసి మోక్షం ఎలా పొందాలనే విషయం గురించి కొన్ని గ్రంథాలు చదువుకున్నాము. అయిన తర్వాత తపస్సు చేద్దాము ఏకాంతమైన ప్రదేశంలో అనుకుని ఒక అడవిలో ప్రవేశించాము. వెడుతూ వెడుతూ ఉండగా కట్టెలు కొట్టుకునే అతను అతను కూలి కనిపించాడు. కనిపించి, ఎక్కడికయ్యా పిల్లలు మీరు అడవిలోకి పోతున్నారు, మీకు దారి తెలియదు, ప్రమాదం అవుతుంది, దారి తప్పిపోతే బయటికి రాలేరు, అక్కడేమి మీకు దొరకవు, అపాయం అవుతుంది, తెలిసిన వాళ్ళని కూడా తీసుకెళ్లాలన్నారట. అనేటప్పటికి భగవంతుడి గురించి తపస్సు చేయడం కోసం మేం పోతుంటే మాకు ప్రాణం గురించి మాకు భయమా, ఆహారం గురించి మాకు చింత, అటు అక్కర్లేదనుకుని ఆయన చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోయినారట. అక్కడి నుంచి దారి తప్పారు. తిరిగారు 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 తిరిగారు, ప్రాణం మీద ఆశలు వదులుకున్నారు, ఇహ బయటపడగలమనే ఆశ. చివరికి బాబా అంటారు, పూర్వపుణ్యం చేత మళ్ళా బయలుదేరిన చోటుకి వచ్చామన్నారు. పూర్వపుణ్యం చేత బయలుదేరిన చోటుకి వచ్చాము అన్నారు. వచ్చేటప్పటికి మళ్ళా ఆ కట్టెలు కొట్టుకునే అతను అక్కడే నుంచునున్నట్ట. నుంచునుండి అన్నట, నేను చెబితే మీరు విన్నారు కదా పిల్లలు, ఆవేశపడి వెళ్ళారు, తిరిగి తిరిగి ఎంత శ్రమ పడ్డారు, అందుకే నేను చెప్పాను ఏ విషయంలోనైనా సరే మనకు దారి తెలిసిన వాడు చూపేందుకు ఒకడు కావాలి. అట్లాగే ఉత్తమమైనటువంటి కార్యక్రమం కోసం, పవిత్రమైన కార్యం కోసం బయలుదేరినప్పుడు ఎప్పుడైనా సరే మేము భోజనం పెడతాము, నీళ్లు ఇస్తాము, తీసుకుని వెళ్ళు అని ఎవరన్నా పిలిస్తే మాత్రం అది భగవంతుని అనుగ్రహంగా భావించి నిలిచి తీసుకుని వెళ్ళాలి. అట్లా వినకుండా నేను ఆగమంటే మాకు ఆహారం ఏమిటి, మాకు నీళ్ళు ఏమిటి, భగవంతుడి కోసం పోయే మాకు ఇవన్నీ ఏమిటి అనుకుని మీరు వెళ్ళారు, తిరిగి తిరిగి ఆకలి దప్పులతో వచ్చారు, ఇప్పుడైనా పెడతాను తినండి అన్నారట. అనేటప్పటికి తక్కిన ముగ్గురికి అహంకారం వచ్చింది. ఒరే ఒరే మన మాటను పట్టుకుని మనం కించపరిచాడు ఇతను, మనం మొదట ఇతను చెప్పిన మాట కాదనుకుని నువ్వు పెట్టేది ఏమిటి, నువ్వు నీళ్లు ఇచ్చేది ఏమిటి, మాకు భగవంతుడు లేడా అనుకుని మేము వెళ్ళిపోయాము, దారి తప్పి ప్రాణాలు కడబట్టినాయి. చివరికి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇతను మన మాట మనకి దెప్పుతున్నాడు తీసుకొచ్చి, నేను పెడతానంటే కాదన్నారు, మీరు వెళ్ళారు, మళ్ళా తినండి అంటున్నాడు, చచ్చా ఇది మనకు న్యూనత, అందుకని మాకు అక్కర్లేదన్నట్టు వాళ్ళు అని ముగ్గురు వెళ్ళిపోయినట్ట. కానీ సాయినాథుడు మాత్రం ఏమనుకున్నట్టంటే, ఒరే వీడు మన తండ్రి కాదు, మన తల్లి కాదు, మన అన్న కాదు, మన బంధువు కాదు, స్నేహితుడు కాదు, పోనీ గొప్ప చదువుకున్నవాడు ధనికుడు అంటే అది కాదు, కష్టలు కట్టుకుని శ్రమ చేసుకుని బతుకుతున్నాడు. అట్లాంటి వాడికి ముక్కు మంది లేకుండా మన దారిన మనం పోతుంటే ఎందుకంత ప్రేమ? అయ్యో ఈ పిల్లలు వెళ్ళారే, వాళ్ళు ఎక్కడికి పోతారు, ఎట్లా వస్తారు, వాళ్ళు ఏం తింటారు, ఎందుకు ఈయనకి ఇంత ఆలోచన? నిష్కారణంగా ఇంత ప్రేమ పెట్టుకుని ఆప్యాయత పెట్టుకుని మన కోసం తిండిను నీళ్లు చెడి సిద్ధం చేసుకుని పెట్టుకున్నాడే. ఇట నిష్కపటమైన ప్రేమను, అమాయకమైన ప్రేమను అంగీకరించలేని మనకు ప్రేమమయుడైన భగవంతుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుందా?
అందుకని ఈయన దగ్గర తీసుకోవాల్సిందే అనుకున్నట్ట. ఈయనకి అపారమైన ఆకలి దప్పిగా ఉన్నాయి, అందుకని అయ్యా నేను తీసుకుంటానన్నట్టు. అప్పుడు సాయినాథుడికి ఆ గురువు ఆహారం పెట్టారు, నీళ్లు ఇచ్చారు. ఆయన తీసుకున్న మరుక్షణమే కట్టెలు కొట్టుకునేవాడిగా ఉంటామా అనేసి గురువుగా దర్శనమిచ్చారట. ఏమిట్రా మీరు మాట్లాడుకున్నది అన్నట్ట. మీ చర్చలంతా ఏమిటన్నారు అని, మీకు మీరు దేనికోసం అయితే బయలుదేరారో, తప్పించారో, దేనికి విఫలమై తిరిగి వచ్చారో అక్కడికి నేను మిమ్మల్ని చేరుస్తాను. అయితే నేను చెప్పింది నూటికి నూరు పాళ్ళు నమ్మినవాడు మాత్రమే చివరికి ఎడతాడు, తక్కిన వాళ్ళు సఫలం కారు అన్నారు. ఇది మనందరికీ హెచ్చరిక. అందుకు ఈ కథ మళ్ళా చెప్పాల్సి వస్తుంది. సాయినాథుడు ఏమన్నా, ఆ గురువు ఏమన్నారు, నువ్వు దేనికోసం బయలుదేరావో ఆ గమ్యాన్ని నేను చేరుస్తాను, నిశ్చయంగా చేరుస్తాను. కానీ నేను చెప్పింది నూటికి నూరు పాళ్ళు పూర్తిగా విశ్వసించిన వాడు మాత్రమే ఇందులో కృతార్థుడవుతాడు, లేనివాడు కాడు అని చెప్పారట. ఆ ముగ్గురు మాత్రం అట్లా వెళ్ళిపోయినారు. సాయినాథుడు మాత్రం మీరే శరణు, మీరేం చేస్తే అదే నాకు, మీ మాటను నేను పూర్తిగా విశ్వసిస్తున్నానన్నారు. అప్పుడు ఆయన ఇక్కడ వరకు ఒక కథ చెప్పారు. తర్వాత ఇంకొకసారి కథలో ఏం చెప్పారంటే, అక్కడి నుంచి వారి ఆశ్రమానికి తీసుకెళ్లారు. వారి ఆశ్రమంలో సాయినాథుడు ఉంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత బోధ చేసింది ఏమీ లేదట. ఆయన కూర్చోబెట్టిన ఆయన ఆధ్యాత్మికత అంటే ఇది, మాయ అంటే ఇది, అజ్ఞానం అంటే ఇది, ఇట్లా ఏమి త్రిగుణాలంటే ఇవి, జీవాత్మ పరమాత్మ ఇది, ఏం పెద్ద పెద్ద వేదాంత మాటలు ఏం మాట్లాడలేదట. వీరిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆ పక్కన ఎదురుకుండా బావి ఉన్నది, దాని పక్కన చెట్టు ఉన్నది. ఈయన కాళ్ళకి రెండింటికి కలిపి ఒక పెద్ద తాడు కట్టేసి ఆ చెట్టు మించి ఆ బావిలోకి వేలాడి వేలాడదీశారట. ఎందుకు అని ఈయన అడగలేదట, ఆయన ఎందుకు చేస్తున్నాడో చెప్పలేదట. నీళ్ల మించి మూడు అడుగులు మూడు మూరలు పైకుండేటట్టు వేలాడదీశారట. నోటికి నీళ్లు అందవు. అట్ట వదిలేసి వెళ్ళిపోయినట్టు ఎక్కడికో, మళ్ళీ ఇంతసేపట్లో వస్తానని కూడా చెప్పలే. ఐదారు గంటల తర్వాత వచ్చారట. వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నావు అని అడిగారట పైనుంచి. మామూలుగా ఏం చేస్తాం, ఏమిటి ఇట్లా చేస్తాడు ఇంత నమ్ముకుంటే ఇట్లాగా చేసేది అనుకుని తిట్టుకుంటాం. ఆయన అట్టా లేదట, చాలా ఆనందంగా ఉంది నాకన్నట్టు. అప్పుడు పైకి తీసి ఆలింగనం చేసుకుని, నువ్వు నిలబడతా అన్న మాటకు నూటి పాలు నూటికి నూరు పాళ్ళు నిలబడ్డావు, నన్ను నమ్ముతానందుకు నువ్వు పూర్తిగా నమ్మావు, అందుకని నేను చేసినటువంటి పని వల్ల ఎవరికైనా నరకాంతకంగా ఉండాల్సిన విషయం నీకెంతో మధురంగా సంతోషంగా అనిపించింది, నువ్వు సరైన వాడివి అని చెప్పి ఆలింగనం చేసుకుని ఆశీర్వదించి తన దగ్గర అట్టే పెట్టుకున్నారు. పోనీ అట్టే పెట్టుకున్న తర్వాతనైనా సరే ఏమైనా సాధన చేయించారా, జపం చేయించారా, పూజ చేయించారా, మంత్రోపదేశం చేశారా, ఉపన్యాసాలు ఇచ్చారా అంటే ఇవేమీ చేయలే. వచ్చి తమ స్థానంలో తాము కూర్చొని ధ్యానస్థులైపోయినారు. ఈయన ఏం చేయాలో చెప్పలే, ఎంతకాలం ఉండాలో చెప్పలే, కూర్చుండిపోయి ధ్యానస్థులైపోయినారు. ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు చూస్తూ ఉంటే ఇహ ప్రపంచంలో ఇంకేమి తట్టటలే. ఎంతసేపు అయినా ఆయన అలా చూస్తూ కూర్చుండాలనిపించేది ఆయన్ని. అలా చూస్తూ కూర్చుంటే ఎంతసేపు కూర్చున్నామో తెలియకుండా పోయేదిట. ఆకలి అనిపించేది కాదట, దప్పిక అనిపించేది కాదట, తల్లి గుర్తొచ్చేది కాదు, తండ్రి గుర్తొచ్చేది కాదు, ఇంటికి పోవాలనే స్ఫురణే లేదట. అలా చూస్తూ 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 ఉండిపోయినారట. ఆయన ధ్యానంలో ఉండిపోయినప్పుడు ఆయనకి ఆకలి దప్పులు గురువు గారికి తెలిసేవి కాదట, శరీరానికి ఉండేటువంటి ఇతర అవసరాలు తెలిసేవి కాదట. ఆయన స్పృహ లేకుండా అక్కడే అన్ని జరిగిపోయేట, మలమూత్ర విసర్జన అంతా కూడా.
అప్పుడు మాత్రం వీనికి సాయినాథుడికి చూస్తూ కూర్చున్న ఆయనకి జ్ఞాపకం వచ్చేదిట. అప్పుడు లేచి వారికి ధ్యానం చెదిరిపోకుండా జాగ్రత్తగా సున్నితంగా ఆ శరీరం అంతా శుభ్రం చేసేవారట, ఆ ప్రదేశం అంతా శుభ్రం చేసేవారట. మరినీ వాళ్ళ ధ్యానభంగం లేకుండా వారిని అక్కడే కూర్చోబెట్టేవారట. భిక్షకు వెళ్ళొచ్చి ఆ భిక్ష అవిను నోట్లో అంది భంగం కాకుండా కొద్ది కొద్దిగా అందించి మళ్ళా ఎదురుకుండా వచ్చి ఆ శేషం తను తీసుకొని కూర్చుని ఉండేవారట. ఇట్లా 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 పన్నెండు సంవత్సరాలు గడిచింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. అన్ని రోజుల్లో నాయనా నీకేం కావాలని అడిగింది లేదు, నువ్వేం చేస్తున్నావు అని అడిగింది లేదు, నువ్వు ఇలా చెయ్యని చెప్పింది లేదు, నువ్వు బాగున్నావా లేదా, నువ్వు తిన్నావా లేదా అని అడిగింది లేదు. నా వంటి కాడికైతే ఏమనిపించేదంటే, ఏమిటి ఇంత నమ్మకంగా నీకు సేవ చేస్తుంటే నువ్వు తిన్నావని అడగడేమిటి, నిద్రపోయినావా లేదా అని అడగడేమిటి అని బాధ వచ్చేది. నాలాంటి వాడైతే ఇక్కడే ఉండేవాడు. ఆయన కాడు కాబట్టి ఆయనకి మహామధురంగా ఉంది, ఆయన మాట్లాడకపోయినా ఆనందంగా ఉంది. పన్నెండేళ్ళు అయిపోయిన తర్వాత ఒకరోజు పిలిచి జుట్టు నిన్నగా గొరిగించేశారట. గొరిగించేసి రెండు పైసలు దక్షిణేమన్నారు. సరే పైసలు దక్షిణిద్దామని జేబులో చేయిపెట్టేటప్పటికీ ఈ పైసలు కాదు నేను అడిగేది, డొక్కు కాసులు నాకు అక్కర్లేదన్నాడు. మరి ఏమిటని అడిగితే, ఎప్పుడూ ఏమారకుండా నన్ను నువ్వు గుర్తు పెట్టుకుని ఉండేది నిష్ఠ అన్నారు. దాన్ని నిష్ఠ అంటే మమకారం తీవ్రంగా ఓ మనిషి మీద ఇంకో మనిషికి ఉండేటప్పుడు అవతల మనిషి మనకి ఎలా ఎప్పుడు జ్ఞాపకం ఉంటాడో అట్ట. అంతకంటే కూడా ఒక పెళ్లి నిశ్చయించుకొని ఆడపెళ్లి వారంగా నగలు డబ్బులు అన్నీ మొత్తం ఒక సూట్ కేసులో పెట్టుకొని ఆ దగ్గర పెట్టుకుని ఊరికెడుతూ ఉంటే అప్పుడు మన ప్రాణం అంతా కూడా ఆ నగల పెట్టి మీద ఎలా జ్ఞాపకం ఉంటుందో అట్ట. ఇంకా ఏమీ గుర్తుండకపోవచ్చు. ఆ నగలు, మంగళసూత్రాలు, కట్నం కోసం పెట్టిన డబ్బు, పట్టు వస్త్రాలు అన్నీ ఎందులో అయితే పెట్టామో దాని మీద ఇరవై నాలుగు గంటలు మన ప్రాణం నిలిచి ఉంటుంది. ఎక్కడ ఏం చేస్తున్నా సరే దాని మీద ఎలా గుర్తుంటుందో అలా ఆ పూర్ణుడైన గురువు మీద నిరంతరం ఆ మనసు నిలుస్తుంది. అట్లా నిలుపుగో అని చెప్పింది మొదటిదిట. అది మొదటి పైస దక్షిణట. రెండోది, నేను ఇంత నమ్మాను, నన్ను ఇంకా ఏం చేయలేదే, మూడు రోజుల నుంచి నేను పూజ చేస్తున్నాను నాకేం కాలేదే, మూడు నెలల నుంచి చదివాను నేను చదవకుండా పరీక్ష పాస్ అవ్వలేదే, ఆరు నెలల నుంచి చేస్తున్నా నేను మందు పుచ్చుకోకుండా దెబ్బ తగ్గలేదే, ఇట్లా అడగద్దు. ఆయన మన చూసుకుంటానని హామీ ఇచ్చాడే, దాన్ని నమ్మటమే దిగడమే. అది ఓరిమంటే. ఇంకెంతకాలం అని అడిగే ప్రశ్న లేదు. అట్లా ఉండిపోయినారు. ఈ రెండే పైసలు నేను అడుగుతున్నది. ఒకటి నిష్ఠ, రెండోది ఓరిమి. ఓరిమంటే ఏమిటి? ఎన్ని కష్టాలు రానిండి, ఎన్ని సమస్యలు రానిండి కాక ఆయన అనుమతి లేక మనకి ఎవరి భూమి మీద ఎవరు ఏం చేయలేరు. ఆయన అనుమతితోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వాటిని తప్పుగుండేందుకు ప్రయత్నం చేసేటువంటి అవకాశమే లేదు, అవసరమే లేదు. నేను నమ్ముకున్నాక నన్ను ఇన్ని కష్టాలు పెడుతున్నాడు అని అనుకోవాల్సిన అవసరమే లేదు. అట్లా ఎట్టి పరిస్థితుల్లో చెల్లించకుండా నాకు ఆయన ఉన్నాడనే మాట మీద నిలబట్టం అనేది ఈ రెండు చెప్పారు. ఈ రెండు ఇస్తున్నాను అని నమస్కారం చేసి శరణు పొందారట. అప్పుడు శిరస్సు మీద చేయి పెట్టి ఆయన ఒకే వరం ఇచ్చారట. ఇక్కడ ఉండు, సప్త సముద్రాల అవతలుండు, భూమి మీద ఎక్కడన్నా ఉండు, నేనెప్పుడూ నీ చెంత ఉండి కంటికి రెప్పలా కాపాడుతుంటాను, ఇది గుర్తుపెట్టుకో అన్నాడు.
ఆనాడు వారట అనుగ్రహించిన నాటి నుంచి నా స్థితి ఇట్లా ఉన్నది అని సాయినాథుడు చెప్పారు. ఇందులో నా ప్రయోజకత్వం లేదు, నేను చేసిన సాధన లేదు, నా అర్హత లేదు, నా స్తోమత లేదు. ఎన్నో జన్మల పుణ్యం చేత నాకు అంతటి గురువు లభించారు. వారిని చూస్తూ ఉంటే నాకు తెలియకుండానే వేరే ఆలోచన లేకుండా వారి మీద దృష్టి నిలిచిపోయింది. అట్లా ఆ చూస్తూ చూస్తూ ఉంటే వారు అనుగ్రహించినాడు. ఇప్పుడు మీరు ఏ స్థితి వల్లనైతే నన్ను పూజిస్తున్నారో ఈ స్థితి ఆనాటి నుంచి నాకు అలా కలిగిపోయింది, ఇది వారానుగ్రహమే అన్నాడు. అంటూ సాయినాథుడు మళ్ళా మనకి ఏ భక్తు భక్తు నుంచైనా సరే రెండు పైసల దక్షిణ, రెండు రూపాయల దక్షిణ ఇట్లా అడిగేవారు అనమాట. అప్పుడు వివరించేవారు, నేను కోరేది కూడా నిష్ఠ వరిమిలే. గురు శిష్య సంప్రదాయంలో ఏమవుతుందంటే గురువు శిష్యుడికి ఏం బోధిస్తాడో అతడు గురువు అయినప్పుడు మళ్ళా శిష్యుడికి అదే బోధిస్తాడు. అందుకని వారి గురువు వారికి ఏ సంప్రదాయంలో అయితే వారిని పూర్ణత్వం చేశారో అలాగే సాయినాథుడు మళ్ళీ మనకి ఇప్పుడు పూర్ణత్వం ఇవ్వటానికి కూడా రెండే ఆ రెండు పైసల దక్షిణే ప్రధానం. ఒకటి నిష్ఠ, సర్వకాల సర్వావస్థల ఎందు సాయినాథుడు మనకి ఎప్పుడు జ్ఞాపకం ఉండాలి. అయితే ఆయన సాయినాథుడు అంత గొప్పవాడు కాబట్టి ఏ మహిమ ఏ లీల ఇవ్వకపోయినా ఆయన గుర్తున్నాడు. ఆయన మనం అంత వాళ్ళం కాదు కాబట్టి ఎన్ని లీలలు ఇచ్చినా ఆయన గుర్తుపెట్టుకుంటానికి మనం ప్రయత్నం చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం. అంటే మనం నిష్ఠ అనేటువంటి పైసని ఇంకా ఇవ్వలేదు. ఇవ్వమని ఆయన చేజాపాడు. చిన్నపిల్లల్ని మనం చాక్లెట్ అడిగితే వాళ్ళకి పెట్టి మళ్ళా నాకు పెట్టని అడిగామనుకోండి, అప్పుడు పిల్లవాడు ఇబ్బందిలో పడతాడు. ఇప్పుడు మనం ఈ చాక్లెట్ పెట్టకపోతే మళ్ళా కొనిపెట్టడు. అట్టా అని చూస్తూ చూస్తూ చాక్లెట్ ఇచ్చేయటం ఎట్టా, పిల్లవాడికి ఆశ. అందుకని ఏం చేస్తాడు, చేతిలో అట్ట పెట్టినట్టు పెడతాడు, మనం తీసుకుపోయే వాళ్ళకి వెనక్కి లాక్కుంటాడు. వీడు పడగా మళ్ళా ఇవ్వడేమో అనుకుంటాడు, మళ్ళా చేతిలో పెడతాడు, మళ్ళీ తీసుకుపోయే మళ్ళీ వెనక్కి లాక్కుంటాడు. అలాగే సాయినాథుడు కూడా మనం నిష్ట అనేది ఏం చేస్తాము, ఆయన చేతిలో అట్ట పెడతాం. అబ్బా పూర్తిగా నమ్మేది ఎట్లా, ఇవాళ రేపు ఇస్తే రేపు పలకపోతే ఏం చేద్దామని వెనక్కి తీసేస్తాం. చూసావా నాకు అట్ట చేయలేదు ఇట్ట చేయలేదు అంటాం. మళ్ళా రెండు రోజులు ఆగి వాళ్ళకేదో ఏదో బాగుకుంటున్నారని మళ్ళీ ఆయన చేతిలో అధ్యక్ష మళ్ళీ తీసేస్తాం. ఇట్లా నిలకడ లేకుండా మనం ఈ నిష్ట అనేటువంటి దాన్ని అలా తిప్పుతున్నాం గనక ఈ సంప్రదాయాన్ని జ్ఞాపకం చేసుకుని గురు పూర్ణిమ చేసుకుంటూ రండి. అప్పుడు ఈ సంప్రదాయం ఏమిటో మీకు అర్థమవుతుంది, గుర్తుంటుంది, అప్పుడు మీకు కృతార్థత కలుగుతుంది అని సాయినాథుడు మనకి ఈ మార్గం తెలపడం కోసం అని చెప్పి ఈ గురు పూర్ణిమ సందర్భాన్ని చేసుకుంటంలో ఆ గురు సంప్రదాయాన్ని చెబుతూ వచ్చారు. ఈ గురు సంప్రదాయాన్ని పాటించడంలో సాయినాథుడుకి ఒక మతం అనేటువంటి ధర్మం ఏమీ లేకుండా సూక్ష్మంగా వెళ్ళారనమాట. ఏ మతంలో చూసినా కానీ చివరికి అదే పద్ధతి వస్తుంది. ఇది చిత్రం. ఈ గురు సంప్రదాయంలో ఏమవుతుందంటే సాక్షాత్తు భగవంతుడే గురువు. దత్తాత్రేయ స్వామి భగవంతుడు దత్తాత్రేయుడుగా అవతరించాడు. దత్తాత్రేయుడుగా అవతరించడం అంటే దత్తాత్రేయ స్వామి కథ మీ అందరికీ తెలుసు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అత్రి అనసూయలకు బిడ్డగా వచ్చారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పరబ్రహ్మతత్వము కూడి వచ్చిన రూపం దత్తస్వామి. అంటే భగవంతుడు గురువైన తత్వం దత్తస్వామి. దీని గురించి భాగవతంలో కూడా అవధూత చెబుతారు. నిన్న గురు చరిత్రలో కూడా విన్నారు మీరు. ఇరవై నాలుగు మంది గురువుల రూపంలో ఈ విశ్వమంతటి రూపంలో భగవంతుడు నాకు బోధ చేశాడు, అది తెలుసుకుని నేను జ్ఞానం ఆత్మజ్ఞానం పొందాను అని అవధూత చెప్పారు. ఇరవై నాలుగు మంది గురువులు.